అందరికీ నమస్కారం. ఈరోజు మనం పోలాల అమావాస్య విశిష్టత గురించి తెలుసుకుందాం. స్త్రీలు సంతాన సౌభాగ్యం కోసం ఎన్నో వ్రతాలు ఆచరించడం మనకు అనాది నుంచి వస్తున్నటువంటి ఆచారం. అందులో ముఖ్యంగా ఈ పోలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం నిర్దేశించబడింది. అలాగే పెళ్ళయి చాలా కాలం వరకు సంతానం కలగని స్త్రీలు, వారితో పాటుగా సంతానవంతులైన స్త్రీలు తమ సంతాన సంరక్షణ కోసం ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. ఈ వ్రతాన్ని శ్రావణ శుద్ధ బహుళ అమావాస్య నాడు చేసుకోవాలి. polala amavasya పూజా విధానం. polala amavasya పూజ చేసుకునే అమావాస్య నాటి సాయంత్రం పూజ చేసే చోట గోమయంతో అలికి వరిపిండితో అందమైన ముగ్గులు వేసి ఒక కంద మొక్కను ఉంచి పసుపు కొమ్ము కట్టిన 4 తోరాలను అక్కడ ఉంచి ముందుగా విఘ్నేశ్వరుని పూజించి ఆ తరువాత కంద మొక్కలోకి మంగళగౌరీ దేవిని గాని సంతానలక్ష్మీ దేవిని గాని ఆవాహన చేసి షోడశోపచారాలతో అర్చించి అనంతరం 9 పూర్ణం బూరెలు, గారెలు, 9 రకాల కూరగాయలతో చేసిన పులుసు గౌరీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. పూజ పూర్తి అయిన తరువాత బహుసంతానవతి అయిన పెద్ద ముత్తైదువును శాస్త్రోక్తంగా పూజించి కొత్త చీర, రవికెల గుడ్డ పెట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టనటువంటి 9 పూర్ణం బూరెలు, ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా సమర్పించి దీవెనలు అందుకోవాలి. ఆ తరువాత ఒక తోరాన్ని కంద మొక్కకు కట్టి మరొకటి తన మెడలో కట్టుకోవాలి. ఇప్పటికే సంతానవతి అయి సంతాన క్షేమం కోసం పూజ చేసే వాళ్ళైతే మిగిలిన తోరాన్ని తన ఆఖరు సంతానం మొలలో కట్టాలి. అలా చేస్తే ఆమె సంతానం ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది. అలాగే సంతానంగా ఆడపిల్ల కావాలనుకునే వాళ్ళు లేదా ఆడపిల్ల సంతానంగా అప్పటికే ఉన్నవాళ్ళు గారెలు, మగపిల్లాడు కావాలనుకునే వాళ్ళు లేదా ఇప్పటికే సంతానంగా మగపిల్లలు ఉన్నవాళ్ళు బూరెలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అదేవిధంగా పనస ఆకులతో చిన్న చిన్న బుట్టలు కుట్టి ఇడ్లీ పిండి అందులో నింపి ఆవిరి మీద ఉడికించి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే గౌరీదేవి అనుగ్రహం కోసం నవకాయ కూర అంటే 9 రకాల కూరగాయలతో ఒక పులుసు వంటి పదార్థమును తయారు చేసి అమ్మవారికి నివేదిస్తారు. ఇంకా పప్పు తాలికలు, పాల తాలికలు, మినప కుడుములు వంటి పదార్థాలు కూడా తమ తమ శక్తి కొద్దీ తయారు చేసి అమ్మవారికి నివేదిస్తారు. ఇక ఇదే రోజున పోలేరమ్మను ఆరాధించే ఆచారం కూడా చాలా ప్రాంతాలలో, ముఖ్యంగా గ్రామాలలో కనిపిస్తూ ఉంటుంది.
గ్రామీణ ప్రాంతాలకు చెందిన ప్రజలు పోలాంబ పేరుతో అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలతో పాటు చీరసారెలు కూడా సమర్పిస్తారు. ఈ విధంగా చేయడం వలన పోలాంబ తల్లి అనుగ్రహం లభిస్తుందని, ఫలితంగా వర్షాలు పంటలకి అనుకూలంగా కురుస్తాయని విశ్వసిస్తూ ఉంటారు. అలాగే రైతులకు వ్యవసాయంలో సహకరించే ఆవులను, ఎద్దులను కూడా పూజించే సంప్రదాయం ఈ పండుగ సమయంలో మనకి కనిపిస్తుంది. ఇప్పుడు మనం పోలాల అమావాస్య వ్రత కథను తెలుసుకుందాం. ఒకానొక గ్రామంలో ఒక కుటుంబంలో 7 కొడుకులు ఉంటారు. అందరికీ పెళ్లిళ్ళు జరుగుతాయి. అందులో 7వ కోడలికి ఏటా ఒక పిల్లాడు పుడతాడు. కానీ పోలాల అమావాస్య రోజే ఆ పిల్లాడు చనిపోతూ ఉంటాడు. అలాగా 6 సంవత్సరాల పాటు జరుగుతూ వస్తూ ఉంటుంది. అప్పటికే తోడికోడళ్ళు ఈమెని దెప్పటం మొదలు పెడతారు. ఈమె వల్లనే వారు పండుగను జరుపుకోలేకపోతున్నామని ఆ బాధ భరించలేక ఆమెను నిందిస్తూ ఉంటారు. ఇక 7వ సంవత్సరంలో పూజ జరుపుకునేటువంటి సమయంలో 7వ పిల్లాడు అస్వస్థతకు గురై కొన ఊపిరితోనే ఉంటాడు. ఆ సమయంలో ఈ 7వ కోడలు అతడిని ఒక చాపలో చుట్టి ఉంచేస్తుంది. ఎవరికీ తెలియకుండా అతడు బతికి ఉన్నట్లుగానే ఆమె తెలియచేస్తుంది. అందరూ పూజ చేసుకుంటారు. అది అయ్యాక ఆమె తన పిల్లాడు చనిపోయాడని భావించి ఆ పిల్లాడిని భుజం మీద వేసుకుని శ్మశానానికి ఏడుస్తూ వెళ్తుంది. అది చూసిన పార్వతీ పరమేశ్వరులు వృద్ధ దంపతుల రూపంలో ఆమెకు ఎదురై, ఎవరవమ్మా నువ్వు, ఎవరా బాబు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు. దానికి ఆమె, ఎవరైతే ఏమిటమ్మా, మీరేమైనా ఆర్చేవాళ్ల తీర్చేవాళ్ల అని అడుగుతుంది. అందుకు ఆ పార్వతీ పరమేశ్వరులు, మేము ఆర్చేవాళ్లమే తీర్చేవాళ్లమే, చెప్పవమ్మా అని అంటారు. అంతటా ఆమె తన గోడును చెప్పుకుంటుంది. అప్పుడు ఆ ఆది దంపతులు ఆమెను ఓదార్చి అంతా శుభం కలుగుతుందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. వెంటనే ఆశ్చర్యకరంగా ఆమె భుజం మీద ఉన్న బిడ్డతో సహా ఇదివరకు చనిపోయిన బిడ్డలు కూడా లేచి వచ్చేస్తారు. వారిని చూసి సంభ్రమాశ్చర్యాలతో ఏడవ కోడలు ఆ దంపతులను ఒకసారి చూద్దాం అని వెనుకకు తిరిగేసరికి వారు అక్కడ ఉండరు. అప్పుడు ఆమె ఆ వచ్చినది సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులే అని తెలుసుకొని ఆనందంగా ఇంటికి వెళ్ళిపోతుంది. అక్కడ ఆమె తోడికోడళ్ళు ఈమె అదృష్టానికి అబ్బురపోయి క్షమాపణ చెప్పుకుంటారు. అప్పటి నుండి వారందరూ కలిసిమెలిసి ప్రతి ఏటా తప్పకుండా పోలాల అమావాస్య పూజను జరుపుకుంటూ సంతాన సౌభాగ్యాలతో ఆనందంగా ఉంటారు. ఇవేనండి పోలాల అమావాస్య వ్రత విశేషాలు. మనందరం కూడా ఇలాంటి పండుగలను సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటూ మన భావితరాలకు మన సంస్కృతి సంప్రదాయాలను తెలియచేద్దాం. ఆ పార్వతీ పరమేశ్వరులకు మనసారా నమస్కరిద్దాం. మరో పండుగ విశేషాలతో త్వరలోని మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీమాత్రే నమః.